Hi friends, welcome to our channel. Brahmamudi serial next ఎపిసోడ్లో ఏం జరగబోతోందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. గుండె పగిలే నిజాన్ని తెలుసుకున్న అప్పు, కళ్యాణ్ అసలేం జరిగింది అని తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అప్పుకి ధనమయ్య కాల్ చేస్తాడు. అప్పుడు అప్పు, చెప్పండి ధనమయ్య గారు అని అంటుంది. అప్పుడు ఆ ఎస్ఐ, మేడం మన గెస్ట్ హౌస్లో కొంతమంది రౌడీలని ఉంచాం కదా, వాళ్ళని ఏం చేద్దాం? ఇప్పటికే చాలా రోజులైపోయింది, ఇప్పటి వరకు మనం వాళ్ళని ఎంక్వైరీ చేయలేదు అని అంటాడు. అప్పుడు అప్పు, అలాగే ధనమయ్య గారు, నేను ఇప్పుడే అక్కడికి వస్తున్నాను, మనం ఇప్పుడే వాళ్ళని ఎంక్వైరీ చేసి పంపించేద్దాము అని అంటుంది. అప్పుడు ధనమయ్య, అలాగే మేడం, మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాము అని అంటాడు. అలా అప్పు కళ్యాణ్తో కూచి, మనం వెంటనే ఆ రౌడీలతో మాట్లాడాలి, ఆ రౌడీల చేత నిజాన్ని బయటకి కక్కించాలి, మనల్ని ఎవరు కిడ్నాప్ చేయించారో, మనల్ని కిడ్నాప్ చేయాల్సినంత అవసరం ఎవరికి ఉందో వాళ్ళ నుంచి నిజాన్ని రాబట్టాలి కూచి అని అంటుంది. అప్పుడు కళ్యాణ్, అలాగే పొట్టి, రేపు వెళ్దాము అని అంటాడు. ఈలోగా రేఖ వచ్చి అప్పు కళ్యాణ్లు ఇద్దరు ఏం మాట్లాడుకుంటున్నారా అని వింటూ ఉంటుంది. అప్పుడు అప్పు, లేదు కూచి, ఇప్పుడే వెళ్ళి వాళ్ళని ఎంక్వైరీ చేసి నిజాన్ని తెలుసుకుందాము అని అంటుంది. అప్పుడు కళ్యాణ్, ఇప్పుడు మన ఇంట్లో బారసాల ఫంక్షన్ జరుగుతుంది కదా, ఎలా కుదురుతుంది అని అంటాడు. అప్పుడు అప్పు, లేదు కూచి, ఈ రోజు మనం ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళ చేత నిజాన్ని బయటకు రప్పించాలి, వెళ్ళి త్వరగా వచ్చేద్దాము అని అంటుంది. అలా అప్పు కళ్యాణ్లు ఇద్దరు వాళ్ళ పాపని ధాన్యలక్ష్మికి ఇచ్చి వాళ్ళిద్దరూ ఆ రౌడీలని ఎంక్వైరీ చేయడానికి గెస్ట్ హౌస్ కి వస్తారు. అప్పు కళ్యాణ్ల మాటలు విని రేఖ వెంటనే రుద్రానికి కాల్ చేసి అప్పు కళ్యాణ్లు ఇద్దరు ఆ రౌడీలని ఎంక్వైరీ చేయాలనుకుంటున్నారని, అసలు నిజాన్ని బయట పెట్టించాలని ప్రయత్నిస్తున్నారు అని రుద్రాణిని చాలా జాగ్రత్తగా ఉండమని చెప్తుంది. అప్పుడు రుద్రాణి ఆ మాట వినగానే ఆశ్చర్యపోతుంది. ఈ పొట్టి పోలీస్కి ఏం పని లేదనుకుంటా, నా ప్లాన్లని తెలుసుకోవడానికి తన శతవిధాలా ప్రయత్నిస్తోంది. ఈ అప్పుతో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఈ అప్పుకి ఖచ్చితంగా చెక్ పెట్టి తీరాల్సిందే అని అనుకుంటూ ఉంటుంది.
కావ్య పెట్టుకున్న లాంటి minute rose gold plated contemporary stud earrings మీకు కూడా కావాలా? అయితే వెంటనే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న షాపింగ్ ఐకాన్ కానీ డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి కానీ వెంటనే మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి.
అప్పు అక్కడికి చేరుకున్న తర్వాత ఆ రౌడీలని నిలదీసి అడుగుతుంది. అప్పుడు ఆ రౌడీలు అప్పు అడగగానే వెంటనే రుద్రాణి ఫోటోని చూయిస్తారు. అప్పుడు రుద్రాణి ఫోటోని చూసి అప్పు కళ్యాణ్లు ఇద్దరు ఆశ్చర్యపోతారు. అప్పుడు కళ్యాణ్, ఇదేంటి పొట్టి, వీళ్ళు మా రుద్రాణి అత్తయ్య ఫోటోని చూయిస్తున్నారు అని అంటాడు. అప్పుడు అప్పు, నాకు అదే అర్థం కావడం లేదు కూచి అని, నిజం చెప్పండి, మీకు సుపారీ ఇచ్చింది, మమ్మల్ని కిడ్నాప్ చేయమని చెప్పింది నిజంగా ఈవిడేనా, మీరు కన్ఫామ్ గా చెప్తున్నారా అని అంటుంది. అప్పుడు ఆ రౌడీలు, ఈ మేడమే మేడం అని అంటారు. అప్పుడు అప్పు, మీరు కనుక నిజాన్ని చెప్పకపోతే నేను ఏ రకంగా మీ చేత నిజాన్ని చెప్పించాలో ఆ రకంగా చెప్పిస్తాను, మర్యాదగా నిజాన్ని చెప్పండి, ఖచ్చితంగా ఈవిడే చేయించిందా అని అంటుంది. అప్పుడు ఆ రౌడీలు, ఆల్రెడీ మాకు ట్రీట్మెంట్ అయిన తర్వాత మేము మరొకసారి అలాంటి ట్రీట్మెంట్ కావాలని ఎందుకు కోరుకుంటాం మేడం? నిజంగా మేము నిజమే చెప్తున్నాము. మాకు సుపారీ ఇచ్చింది ఈవిడే. మిమ్మల్ని కిడ్నాప్ చేయమని చెప్పింది కూడా ఈవిడే. అంతేకాదు మిమ్మల్ని చంపేయమని చెప్పారు కూడా అని అంటారు. ఆ మాట వినగానే అప్పు కళ్యాణ్‌లిద్దరూ ఆశ్చర్యపోతారు. అలా అప్పు కళ్యాణ్‌లిద్దరూ అక్కడి నుంచి బయటికి వచ్చేసి, ఏంటిది కూచి, మీ రుద్రాణి అత్తయ్య గారికి మనిద్దరం ఏం అడ్డొచ్చామని మనిద్దరిని ఎందుకని చంపాలనుకుంది, మనిద్దరిని ఎందుకని కిడ్నాప్ చేసింది అని అంటుంది. అప్పుడు కళ్యాణ్ నాకు అదే అర్థం కావడం లేదప్పు అని అంటాడు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.